ఇక మేమైతే ఇంటికి పోనీకి సిద్ధమైనాం. సో ఎందుకు అంటే ఇంటికాడ పోయి పనులు ఉన్నాయి కదా, అది మ్యాటర్.
అయిపోయిందంటే మా దర్శనం అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. మళ్ళా పోతా. చూస్తూ చూస్తూ అయితే టైం అవుతుంది. ఏమన్నది, విజయవాడలో ఖర్చులు చూసి నువ్వు ఏమొద్దు, మనం చూసినాం విజయవాడ అమ్మవారిని చూసినాం చాలు, ఇంకా మనం స్నానం చేసుకొని పొద్దుగాల శతావర్ణి ఎక్స్ప్రెస్ ఉంటుంది వెళ్ళిపోదాం, ఇక తర్వాత ఎప్పుడైనా వద్దాంలే, ఇప్పుడైతే చాలా పొజిషన్ బి బాగాలేదు కదా. చాలా అంటే చాలా బాగుంది ప్లేసెస్, కానీ ఒక్కొక్క ప్లేసెస్కి ఒక్కొక్క ప్రైస్ అవుతుంది అబ్బా. నిన్న పోయిన కొన్ని ప్లేసెస్లో ఫోను లాకర్ రూమ్లోనే పెట్టేసినాం మేము. సో ఇంకా లాకర్ రూమ్లో పెడితే మాకు ఏమవుతుంది తెలుసా, వీడియోలు తీయలేకపోతున్నాం, ఫోటోలు తీయలేకపోతున్నాం. ఇక గీదానికి గింత దూరం వచ్చినాం ఎందుకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చూడని ప్రదేశాలు చూడడానికైనా ఉంది ఛాన్సు. సో కొద్దిగా అలా ఉండడం వల్ల నేను కుదరతలేదు. ఇక అది ఫ్రెండ్స్, స్నానం చేసుకున్న ఫ్రెష్ అప్ అయి మళ్ళీ స్నానంకి వెళ్ళింది. ఇక నిన్న ఆల్రెడీ నిన్న చాలా అంటే చాలా టైట్ అయింది. అంటే టైట్ అంటే మనీ కాదు, మనీ అనుకోగలరు. నిద్ర చేయనీకి ఎక్కడా లేవబ్బా, సత్రాలు లేవు ఈడ విజయవాడలో. ఒకవేళ విజయవాడలో సత్రాలు అంటే అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. రైల్వే స్టేషన్కి ఇప్పుడు అమ్మవారిని చూడనీకి వచ్చి మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గర పోయి సత్రానికి ఎందుకు అని ఈడనే మెట్ల దగ్గర ఆడ ఈడ పనుకున్నాం మేము ఈరోజు. పనుకొని ఇక సర్లే అడిగిన వరలక్ష్మికి, ఉంటావా మరి పోతావా, పోదామా ఉంటావా, ఇంకా కొన్ని ప్రదేశాలు ఉన్నాయి చూద్దామా అని అడిగాను. అడిగితే ఏ లేదు పోదాము, ఇక్కడ ఉంటే ఏ పని బి అయితలేదు, ఏడికి పోవాలన్నా ఇంత పెద్ద బ్యాగ్ ఉంది, ఈ బ్యాగ్ ఉంది, ఈ బ్యాగుకే లాకర్ పడతలేదు, మళ్ళా లాకర్ పట్టనందుకు ఆడ పక్కన రూమ్లలో పెడితే చాలా కష్టమవుతుంది, ఎక్కడికి పోయినా బ్యాగు మొన్నటివరకు అన్నది చిన్న బ్యాగ్ ఉంటే చిన్న బ్యాగులో ఏముంటుంది, పెద్ద బ్యాగ్ తీసుకుందాం అన్నది. పెద్ద బ్యాగ్ తీసుకుంటే గిట్ల మాట్లాడుతుంది.
ఇక నాకు ఒకటి అర్థమైంది, పవన్ కళ్యాణ్ సార్ అప్పుడు అన్నాడు, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే, అలిగి ఒలిగి వసిలినదో అని. ఇక లేడీసు ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో మనకు అస్సలు తెలుస్తలేదు. సో నేను ఇప్పటికీ నేను అనుకునేది ఏంది అంటే, వాళ్ళు జర బెటర్గా ఓకే పోదాము అని వాళ్ళు సహకరిస్తే నాకు తిరగాలని ఉంటుందబ్బా. ఎందుకంటే మనం సింగిల్గా మస్తు తిరిగినాము. సో అప్పుడు వీడియోలు ఏం చేయలే. ఇప్పుడు ఏమైనా తిరగాలి చెయ్యాలి అంటే మన వరలక్ష్మి ఉంది, తెలియని ప్లేసులు తిరుగుదామని ఒక ప్లాన్ వేసుకున్నాము. ఆమె అడుగుతుందేమో అనుకుంటే చాలా అమ్మవారిని చూసినాం కదా, నాడు ఇంటికి పోదాం, నాకు చాలు, నాకు నేను ఇంటికి పోదాం ఇదే అంటుంది నిన్నటి నుంచి. ఏం చెప్పాలా, సరేలే అని నిజం చెప్తున్నా, దేవుని తోడే చెప్తున్నా భయ్యా. అబద్ధాలు చెప్తే నాకు మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ నేను ఈ మధ్యకాలం కాదు, ముందు జెన్యున్గా చెప్పినప్పుడు ఎవరు అంత పట్టించుకోలే, కానీ ఈ మధ్య చాలామంది జెన్యున్గా చెప్తున్నందుకు కొంచెం నా వీడియోని చూస్తుర్రు. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా లైక్. నేను వచ్చిన అమ్మవారి దర్శనానికి అంటే నా తోటి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా అమ్మ నుంచి అది పోవాలని ఒక చిన్న ఆశతో వచ్చినా అని కాదు, కానీ నేను వచ్చిన. సో మీరు ఎవ్వరు రాకపోయినా ఇది అమ్మవారు అయితే వీడియో అనేది ముంగట ఒక దాంట్లో ఉంది, ఇది పార్ట్ 2 అనుకోండి. సో అట్లయింది ఫ్రెండ్స్. ఇక టిఫిన్ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటే టిఫిన్లు అంత కాసులు. ఒకవేళ నేను చెప్పిన ప్లేసెస్కి వెళ్ళాలంటే పోయి రానికే మళ్ళీ 100-200 అవుతుంది. మళ్ళీ ఆడ టిఫిన్ తిని మళ్ళీ రిటర్న్ ఇక్కడికి రావాలంటే 100-200 అవుతుంది. ఇక ఆ టైంలో ఏది అవుతలేదు. సో ఇదంతా ఎందుకు అని మళ్ళా రైస్ తిన్నీకి వెళ్తే 200 రూపీస్ పడ్డది ఫుల్ అంట. కొంతమంది ఏమో 20 రూపాయలకే పెడతా అన్నారు, కొంతమంది ఏమో 60 రూపాయలకి అన్నారు. అది ఎక్కడెక్కడో ఉన్నాయి, ఇక్కడ లేవు అవి. సో అది కొంచెం బాధేసింది, దగ్గరలో ఉంటే ఇంత బాగుండు కదా అనిపించింది. ఇక సరేలే ఏం చేద్దాం, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కదా, అన్ని ప్లేసులు మనవి కాదు కదా. సో అది ఉంటా ఫ్రెండ్స్, ఇక bye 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 bye, have a nice day. స్టేషన్కి చేరుకున్నాం భయ్యా.
ఇక ట్రైన్ ఎప్పుడు వస్తుందో ఇక మాకు తెలియదు.
4:50కి ఉంది మమ్మీ ట్రైను ఉంది. చాలా పెద్దగా ఉంది విజయవాడ స్టేషన్, చిన్నగా ఉంది అనుకున్నా నేను కదా మమ్మీ.
ఎక్కడికమ్మా వెళ్ళేది?
హైదరాబాద్.
హైదరాబాదా? అరే ఇది విజయవాడ ట్రైనే.
ఆడికి పోయి మళ్ళా ట్రైన్ ఎక్కి హైదరాబాద్.
అవునా, బై మిస్టేక్ వచ్చేసామేమో. అన్నా ఎడికన్నా నువ్వు పోయేది? సికింద్రాబాదేనా? అది ఈ అన్న ముంబై పోతుండు, ఈ లడ్డు అన్న బి ముంబై పోతుండు. అది మ్యాటర్. అమ్మ ఇంకోసారి ఈ ట్రైన్ ఎక్కద్దు అని తెలిసిపోతుంది నాకు. నా జీవితంలో ఇంకోసారి ఈ ట్రైన్ ఎక్కను. అందువల్లంటే మంచిగా వందే మాతరం అని ఎక్కేసా, కానీ ఇదొద్దు ఇంత రిస్క్ అని. అది ఫ్రెండ్స్ ట్రాఫిక్.
బ్రహ్మం. బ్రహ్మం.
బ్రహ్మమూర్తి
వీరబ్రహ్మం.
అన్నా నీ పేరు? వాళ్ళ శిష్యుడు
కొణిజేటి రోసియా. కొణిజేటి రోసియా.
కోల్జేట్ రోసియా. ఆహా సర్లే అబ్బా, ఎవరైతే మా ఛానల్లో చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు. आता तुम्हारे को अगर आए तो अन्ना का पास वीरब्रह्म स्वामी के पास जाओ, मुंबई को उधर चलाने को. అది మ్యాటర్. ఇంకా ఉండి ట్రైన్ దిగేసి సికింద్రాబాద్ బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. సో ఆడ చెరుకు రసం తాగి మా ఛాయ్ తాగుతా అంటే ఛాయ్ తాగి అఫ్జల్గంజ్ దిగాము. అఫ్జల్గంజ్లో 10 రూపాయలు బిర్యానీ, వెజ్ బిర్యానీ అన్నందుకు 10 రూపాయలు ఆయమ్మ నేను ఇద్దరం తిని ఒక 2 సోడాలు తాగి ఇంటికైతే వచ్చేసినాం భయ్య. ఎందుకు ఆకలి అయ్యి దానిమ్మ సంత్రా తిన్నా. లేచి మేము పొద్దుగాల 1 గంటలకి 2 గంటలకు వచ్చినాం ఇంటికి. దాని తర్వాత ఇక పండుకొని 4:30 5 గంటలకు లేచి లైజర్ తెచ్చిన, కొంచెం పేస్ట్ తెచ్చిన, పేస్ట్ లేదంటే నిజం చెప్తున్నా చాలా అంటే చాలా సుస్తు అయినా భయ్య, 100% సుస్తు అయినా. ఎందుకు సుస్తు అయినా అంటే బాగుంది ప్లేసెస్ అన్నీ మంచిగానే ఉన్నాయి. ఏంటంటే తిండి దగ్గర మనకి అయితలేదు. అంటే తిండి అంత డబ్బులు పెట్టి మనం తిన్నా కానీ దాని క్వాంటిటీ లాగా వస్తలేదు, అది ఒకటి. ఇంకో విషయం ఏంటంటే ఇంత ఇంత దూరం పోయినా కానీ 100 రూపాయలు గుంజుతారు, ఇక అదొక మైనస్. ఇక ఆడ మెయిన్ ఇక మాకు ఏమనిపించింది అంటే ఎండ ఎక్కువ ఉంది, అది బి ఒక మైనస్ అనుకో. ఎండ ఎట్లయినా కామనే కదా అన్న అంటే దానికి మూడింతలు ఉంది విజయవాడలో ఎండ, చుక్కలు కనిపించినాయి. ఇక అయితలేదు ఇప్పటికీ బాడీ పెయిన్స్, పై పెయిన్స్, అంతా మొత్తం బాడీ విపరీతంగా పెయిన్స్ ఉన్నాయి.
నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మనం ఇంటికాడ నుంచే రొట్టెలు, పూరీలు, పునుగులు, ఇంకా యాదో సంథింగ్ ఇంటికాడ నుంచే చేసుకొని పోతే మేలు. మేము ఆడ నుంచి ఈడికి వచ్చే వరకు సమోసాలే తిన్నాం. మీరు నమ్ముతారా నమ్మరు, అస్సలు పల్లీలు సమోసా, పల్లీలు పోయి ఎడ ఖమ్మంలో దొరికినాయి మాకు. ఒక్కసారి వచ్చిపోయిందేమో అసలు అయితలేదు. బాత్రూమ్ ఏడ ఏడో మూలకు ఉంది, ఆ బాత్రూమ్ బి సరిగ్గా లేదు, ఇరిగిపోయి ఉంది. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, పైసలు ఎట్లా ఖర్చు పెడుతున్నాం భయ్యా, మంచిగా ప్లేస్ పాయింట్లో పోండి. మేమంటే జర మేము ఎంత 3000 తీసుకపోతే నిజం చెప్తున్నా ప్రామిస్ 2800 చిల్లర అయిపోయింది మాకు. 200లతో ఆటోలో వేసుకొని వచ్చినాం ఇంక ఇంటికి. 3000 బరాబర్ ఖర్చు అయింది విజయవాడకి. అదే నేను తిరుపతికి వెళ్ళినా అనుకో 1000 రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కాదు. నిజం, ఇద్దరం పోయినా 1000 రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కాదు. విజయవాడకి పోతేనే 3000 దాటింది. అదే తిరుపతికి పోతే 1000 రూపాయలు 1500 కన్నా అస్సలు ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఎందుకంటే ఆడ తిండి కడుపు నిండా తిండి ఉంటుంది, లాకర్ ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇబ్బందే ఉంది. సో రాబోయే కాలంలో మంచిగా చేస్తారేమో అనుకుంటున్నాను. కానీ ప్లేసెస్కి వెళ్దాం అనుకున్నాము కానీ కుదరలేదు. ఇంటికి వచ్చి ఏమైతే ఒక బాస అని బట్టలన్నీ అసలు ఎందుకు అంత పెద్ద బ్యాగ్ తీసుకుపోయినాము అనేది నాకు ఒకటి అర్థమవుతలేదు. ఆడ ఇంకో హైలైట్ ఏంది తెలుసా, ఆ ట్రైన్లో ఒక సీటు మీద ఇద్దరు కూర్చున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆ బ్యాగుకే ఒక సీట్ అయిపోయింది. అందరు మొత్తుకుంటారు ఇప్పుడు ఎందుకు తెచ్చుకుర్రు ఈ బ్యాగు అని. వాళ్ళ కోసం అయితే కాదు కానీ అది. ఇంకా ఉండి అన్నం అయితే నేను పెట్టిన, వంట నేను చేస్తున్నా, ఆమె బట్టలు ఉతికేసింది. ఎందుకంటే మళ్ళా టైం ఉన్నప్పుడు చేసుకుంటే బెస్ట్ కదా. మొన్న శివరాత్రికి మా ఇవి శివయ్యకి ఎక్కిస్తారు కదా, దీన్ని ఏమంటారు అయ్యా, స్వీట్ కార్న్ కదా, దీన్ని ఏమంటారో నాకు తెలియదయ్యా. మన అచ్చమైన భాషలో ఏమంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. బాగా ఆకలి అవుతుంది నాకేమో, బయట ఫుడ్ పడతలేదు, అంటే బయట ఫుడ్ తినబుద్ధి అవుతలేదు. అందుకు ఇంట్లో ఉన్న ఏమేం చేసిన అంటే, ఇంట్లో ఉన్న దీన్ని సంత్రా 2 కాయలు ఖతం చేసిన, ఇంకా కొంచెం ఇది చేసుకున్నా, కొంచెం దానిమ్మ తిన్నా. ఎందుకేమో నాకు బయట తిండి అనేది అయితలే బ్రో ఫ్రెండ్స్, ఇంకేం చేయాలా. ఏదైతే ఏంది, మనం కడుపు నిండా మంచిగా ఆరోగ్యంగా తింటే మేలు కదా. అది నా ప్రయత్నం ఏంటంటే, బయట తిన్నామా లోపల తిన్నామా అని కాదు, బయట తినే తిండి అంత క్వాంటిటీ వస్తలేదు. మనం ఇంట్లో చేసుకొని తింటే మనం ఎంత నూనె వేస్తున్నాం, ఎంత క్వాంటిటీ ఉన్నది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను, కానీ ఇది మాత్రం నిజం. ఇది ఎంత బయట ఉన్నా, ఎంత బయట తిండి తిన్నా, తిండి అన్నది ఇంటి తిండి ఇంటి తిండే, బయట తిండి బయట తిండే. ఇంటి తిండి పై పట్టినట్టు బయట తిండి పైకి మాత్రం పట్టదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.